Q9 NEWSకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా Bimgal మండలం చెంగల్ గ్రామానికి చెందిన చెవుల వెంకటేష్ 2017లో ప్రతిభ అనే అమ్మాయితో పెళ్లి చేసుకోవడం జరిగింది. తనకు న్యాయం కోసం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ కేసు అవడంతో భర్త వెంకటేష్ గల్ఫ్ వెళ్ళిపోవడం జరిగింది. తనకు ఏం చేయాలో అర్థం కాక 2 సంవత్సరాలు మౌనంగానే ఉండిపోయింది. తనకు న్యాయం చేయాలంటూ మహిళా సంఘాలను ఆశ్రయించింది. ఈరోజు మహిళా సంఘాల ఆధ్వర్యంలో బాధితురాలు భర్త ఇంటి ముందు తనకు న్యాయం చేయాలంటూ మీడియాతో మాట్లాడుతూ తనను చిత్రహింసలకు గురిచేస్తూ అదేవిధంగా చాలామంది అమ్మాయిలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని మాయమాటలు చెప్పి ముగ్గురు యువతులను పెళ్లి చేసుకుని పలువురు యువతులతో న్యూడ్ ఫోటోలు వీడియోలు మాట్లాడుతూ ఇదేంటని ప్రశ్నిస్తే తనకు అధిక కట్నం కావాలని వేధిస్తున్నాడని భార్య ఆవేదన వ్యక్తపరిచారు. బాధితురాలకు విడాకులు ఇవ్వకుండా గల్ఫ్ వెళ్ళిపోవడం జరిగింది. తన భర్తను గల్ఫ్ నుండి పిలిపించాలంటూ బాధితురాలు మొరపెట్టుకుంది. తనకు న్యాయం చేయాలని ఇప్పటికే Bimgal పోలీసు రావడంతో బాధితులకు తగిన న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో భర్త ఇంటి ముందు ఆందోళన చేస్తున్న బాధితురాలు తనకు న్యాయం చేయాలని మీడియాతో చెప్పడం ఆందోళన విరమించుకోవడం జరిగింది.
3 నెలలు, 3 నెలలు కాదు, నేను చెప్తాను.
అలా అబ్బా ఏది కాదు ఇప్పుడు అనగానే ఏది మనం ఫోన్లో అంటే మేము విన్నాం కాబట్టి ఫస్ట్ 6 నెలలు అట్లా కుదరదు కుదరదు అని చెప్పి సార్ మాట్లాడిండు.
ఇగో సార్, మీరు డిపార్ట్మెంట్ సార్ వినండి. మీరు
ఆడు తల్లి సీరియస్
వాళ్ళ తల్లి సీరియస్ ఉందని చెప్తారా, ఏం చెప్తారా? మీకు 3 రోజులు టైం ఇస్తున్నాం. ఆ 3 రోజులలో మనీ రప్పించారు. మీ మీద గౌరవంతో మేము వెళ్ళిపోతాం.
అంతే.
3 రోజులు సిరప్, 3 రోజులు. ఆ తల్లి సీరియస్ ఉందంటే ఆడేస్తాడు.
అది వేరే అన్న కొన్ని ఒక్కొక్కటి
లండన్ నుంచి కూడా
కేసు కేసు పోయినాడు, కేసు ఉన్నాక ఎట్లా పోతాడు?
సందర్భం బట్టి ఉంటాయి. నీ అసలు అన్ని మనం అట్లా అనద్దు కానీ కొన్ని అందరికీ ఉంటాయి కరెక్టే అమ్మా, కాదంటలేను కానీ.
తల్లి సీరియస్ ఉందని మీరు 3 రోజులు రప్పించారు, మేము వెళ్ళిపోతాం. ఆడ వచ్చినాక మేము మాట్లాడుకుంటాం. 3 రోజులు టైం, 3 రోజుల కంటే ఎక్కలేదు. ఆ 3 రోజులకి మేము మీనే ఉంటాం. ఇంకా అవసరం వస్తే
ఈ రోజు పట్టుకొని
పోలీస్ స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్ అనుకుంటాం. మాకు ఏం బాధ?
పని పోని ఏడన్నా మా పిల్లల జీవితమే ఖరాబ్
సత్యనాసు పట్ట కాగితం దగ్గర పెట్టుకొని పోతాడు. ఇచ్చేమని పట్ట కాగితం వాళ్ళ అత్త దగ్గర ఉంది. ఇచ్చేమని పిల్లలకి ఇప్పుడు ఆగుతాము.
వస్తుంది. పిల్లలకి అవసరం లేనప్పుడు పిల్లలు భూమి కాయలు తెచ్చుకోవాలా?
3 నెలలు ఆగుతాము.
భూమి కాయలు తెచ్చుకొని వడ్లు పండించుకొని ఆ వడ్లు బియ్యం పట్టించుకొని తినడు ఏం అవసరం వాళ్ళకు?
ఆయన తీసుకోపోలే. మా మరిది, మా అత్త, మా మరదలు ముగ్గురు ఎత్తున్నారు.
వచ్చారు కదా, క్లియర్
వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
సార్ ఒకటే నేను ఒకటే చెప్పిన, 3 రోజులు టైం, 3 రోజులు అని
చేస్తారంటే మాట్లాడతాం మీరు.
3 రోజులు అన్న రమ్మనండి సార్.
పిలిపాను. 3 రోజులే సార్.
3 రోజులు మీ అమ్మ సీరియస్ ఉందని చెప్పి రమ్మనండి.
వస్తాడు సార్. ఎందుకు రాడు?
ఎందుకంటే 2 నెలల నుంచి మాకు జరుగుతుంది అది కాబట్టి ఏం చెప్తున్నాం.
మీరు ఇప్పుడు మీరు
ప్రతిసారి వాడు 3 నెలలు అని చెప్తాడు సార్.
కాదు, మీరు కండిషన్ పెడితే ఖచ్చితంగా వస్తాడు.
ప్రతిసారి 3 నెలలే వాడు. 3 నెలలు 3 నెలలు 3 నెలలు 3 నెలలు అని 2 నెలలు.
ఖచ్చితంగా వస్తాడు.
మీరు కండిషన్ పెడితే ఖచ్చితంగా వస్తాడు.
ఉన్నవి. మళ్ళీ వేరే వేరే అక్రమ సంబంధాలు. అత్తమ్మతో చెప్తే ఇట్లున్నదంటే ఎవరు చెయ్యని తప్పులు చెప్తున్నాడా నా కొడుకు? తమ్ముడికి తెలుసు, వాళ్ళ చెల్లెకు తెలుసు అక్రమ సంబంధాలు, ఈ ఫోటోలు. అయినా కూడా నేను 5 సంవత్సరాలు వాడితో సంసారం చేసిన, కానీ వాడు నేను నగ్నంగా ఉన్న ఫోటోలు తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అక్రమ సంబంధాలు పెట్టుకున్న అమ్మాయిలకు నా ఫోటోలు పంపించిండు. నాకు న్యాయం జరగట్లేదు, ఎక్కడికి వెళ్ళినా నాకు న్యాయం జరగట్లేదు. 2 ఏళ్ళ నుంచి ఏ పోలీస్ స్టేషన్కి పోయినా ఎక్కడికి పోయినా నాకు న్యాయం జరగట్లేదు. నా రెండు ప్రెగ్నెన్సీలు అబోషన్ అయినాయి. ఇంత దారుణంగా నేను మానసికంగా అన్ని విధాలుగా నేను నష్టపోయినా. నాకు న్యాయం చెయ్యండి. నాకు న్యాయం చేయకపోతే ఇక్కడనే చచ్చిపోతా నేను. 2 ఏళ్ళ నుంచి వీళ్ళు అతన్ని దొంగతనంలా మ్యారేజ్ చేసి ఫారెన్కి పంపించిండ్రు. 10 ఏళ్ళ దాకా రాడంట. నాకు ఇలానే 10 ఏళ్ళ దాకా నాకు న్యాయం జరగకుండా ఇలానే ఉండిపోండి అన్నట్టు వీళ్ళు బెదిరింపులు. మర్ది సీను, అత్తమ్మ చెవుల లక్ష్మి, ఇలా మూల దారుణం శ్రీజ కూడా Bimgal కు దుమాల శ్రీజ. ఆ దుమాల శ్రీజ అన్నను అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయిలతో వాళ్ళ ఇంట్లో పడుకోబెడుతుంది. వాళ్ళ అమ్మాయిలతో వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు మాట్లాడతారు అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళతోటి. ఇన్ని విధాలుగా నన్ను మానసికంగా నన్ను హింసించిండ్లు. అధిక కట్నం కావాలని వరకట్నం కోసము మా నాన్న 5 లక్షల కట్నము, 1,00,000 బండి, తులం బంగారము, 1 ఎకరం పొలం కొనియడం జరిగింది కట్నం పరంగా. ఆ పొలం పేపర్స్ కూడా లాక్కొని ఇది నా భూమి, నువ్వు ఎక్కడికే పోయి వెళ్ళి న్యాయం అడుక్కుంటా అడుక్కో అని బెదిరింపులు. నేను 2 ఏళ్ల నుంచి పోలీసు Bimgal కావచ్చు, వేల్పూర్ ఇవన్నీ తిరగడం జరిగింది. అయినా ఎటువంటి న్యాయం జరగలేదు. నాకు న్యాయం జరిగేదాకా ఇక్కడ నుంచి నేను వెళ్ళను. ఎన్ని రోజులైనా సరే ఇక్కడనే చచ్చన పోతా, కానీ నేను ఇక్కడ నుంచి వెళ్ళను. నాకు న్యాయం కావాలి.
ఈరోజు చెంగల్ ప్రతిభ అమ్మాయి మా దగ్గరికి రావడము, ఆమె సమస్య చెప్పుకోవడము, దారుణమైన పరిస్థితి. నిత్య పెళ్లి కొడుకు మరి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.